తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రివర్యులు నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఇన్ఛార్జ్ వలపల మల్లికార్జునరావు బాబ్జీ ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గం కార్యాలయంలో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
IT శాఖ మంత్రి మరియు విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి 43వ జన్మదినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మిత్రులు తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు రాంపండు గారు, మరి ఈవేళ లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఇక్కడ ఘనంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన సంవత్సరం 3 మాసాలు అవుద్దేమో కుప్పంలో పాదయాత్ర స్టార్ట్ చేసేటప్పుడు నేను, గుంటూరు మాజీ శాసనసభ్యులు, అలాగే మన గోపాలపురం శాసనసభ్యులు, ఏలూరు శాసనసభ్యులు అందరం కలిసి వెళ్ళడం జరిగింది. అప్పుడు మాలో మేము చర్చించుకున్నాం, ఏంటి లోకేష్ బాబు గారి స్పీచ్ థెరపీ అంత ఆకట్టుకునే విధానంగా లేదు అని చెప్పి. అది
కొంచెం చేయి పడుతుంది, చెయ్యి వస్తుంది.
కుప్పం నుంచి ఒంగోలు వచ్చేటప్పటికి ఆయన స్పీచ్లో ఒక విధమైన రిధం స్టార్ట్ అయింది. ఆనాటి నుండి మరి వెనుతిరిగి చూసుకోవాల్సిన పని లేకుండా ఈవేళ అత్యంత అనర్గళంగా ఉపన్యాసాలు ఇవ్వడం కానీ కొత్త కొత్త మరి పనులు ఎలాగంటే ప్రజలకు ఎలా చేరువ అవ్వాలన్న విషయాలన్నీ ఆయన ఆకళింపు చేసుకుని, ఇంతకుముందు నా ముందు మాట్లాడిన వ్యక్తులు చాలామంది చెప్పారు, 6 గంటలకే మరి వేళ పేదలందరితో మిళితమయ్యే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు అని అంటే ప్రతి సోమవారం కూడా అది దానివల్ల ఎంతోమంది లబ్ధి పొందుతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. నిన్న నేను లోకేష్ గారి ఫేస్ షోకి వెళ్ళా. ఆయన లేకపోయినా ఎంతమందో వచ్చి ఆ విన్నపాలు ఇచ్చుకుంటున్నారో అవన్నీ కూడా ఫీజిబిలిటీ ఏది ఉంటుందో అవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి. పెట్టుబడుల కోసం తప్పించే వ్యక్తిగా మరి వేళ దావోస్లో కూడా మీరు చూస్తూ ఉన్నారు.
ఇంటర్నేషనల్ మీడియా గతంలో జగన్మోహన్ రెడ్డి గారిది ఈవేళ ఎవరో ఫేస్బుక్లో పెట్టారు, చూస్తే ఆయన ఏం మాట్లాడాడు, ఇప్పుడు మన లోకేష్ బాబు గారు ఎలా మాట్లాడుతున్నారు అనేది ఖచ్చితంగా చూడవలసిన విషయమే. ఎందుకంటే ఆయన చదువుకున్న వ్యక్తి. మరి ఇంతకుముందు చెప్పారు రాంప్రసాద్ చౌదరి గారు, ట్రాన్స్పోర్ట్ యూనివర్సిటీలో ఆయన మరి చదువుకుని వచ్చిన మూలన ఆ ఫ్లూయెన్సీ ఉంది, ఇంటర్నేషనల్ ప్రెస్కి సమాధానం చెప్పే దమ్ముంది. ఈ రకంగా ముందుకెళ్ళడమే కాకుండా ఈవేళ అమరావతిలో కానీ విశాఖపట్నంలో కానీ ఈ IT కంపెనీలన్నీ కూడా వేళ్ళు ఊరుకుంటాకే తన ప్రయత్నాలన్నీ కూడా తను కొనసాగిస్తున్నారు. అలాగే విద్యాశాఖ పట్ల ఎంతో సముచితంగా ఆలోచించి ఇప్పుడు ఇంటర్మీడియట్కి కూడా మనం మధ్యాహ్న భోజనం పథకం పెట్టాలన్న తలంపుతోటి ముందుకెళ్ళిన పరిస్థితి ఈవేళ ఉంది. చాలామంది చాలా రకాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నీ మనం ఎక్కడా కూడా పట్టించుకోవాల్సిన పని లేదు, మనం కూడా మాట ఎక్కడా స్లిప్ అవ్వాల్సిన పని లేదు. ఎందుకంటే పార్టీ ఏదైతే మనకు పిలిపించిందో పార్టీ చెప్పిన ప్రకారమే నిబద్ధతతోటి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ కట్టలు తెంచుకుని ఎప్పుడూ కూడా ప్రవర్తించాలి. ఏ రోజైనా సరే పార్టీ ఏం చెప్తుందని అడుగుతారు. ఒకవేళ ఏదైనా ఫేస్బుక్లో పెట్టాలైనా సరే అడిగి కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మెలుగుతారే తప్పితే క్రమశిక్షణ తప్పి ఎప్పుడూ కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఆ రకంగా ముందుకెళ్తున్నాం. మరి లోకేష్ బాబు గారి గురించి ఇంకా చెప్పాలంటే పాదయాత్ర ప్రారంభమైన తర్వాత మీ అందరికీ కూడా తెలుసు, పాలకొల్లు దాటి మరి ఈస్ట్ గోదావరి ఎంట్రన్స్లోకి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం, ఆ అరెస్టు తండ్రి అరెస్ట్ అయితే కొడుకు బాధ ఎలా ఉంటుంది అనేది అందరికీ కూడా తెలుసు. ఆయన మరి ఆ 53 రోజులు కూడా నిరంతరం ఏ రకంగా దీన్ని ఎదుర్కోవాలనే తలంపుతోటే వ్యవహారం చేయడం జరిగింది. ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీలో కూర్చున్నారు, అందరి నాయకుల్ని కలవడం జరిగింది. అప్పుడే ఈ పొత్తుకి రూపకల్పన జరిగింది.
మరి అలాంటి నాయకుడు తర్వాత తదుపరి మరి ఆ పాదయాత్రను 3500 కిలోమీటర్లలో గాజువాక కేంద్రంగా అక్కడ ఒక స్తూపం పెట్టి ముగింపు కార్యక్రమం గాజువాకలో చేయడం జరిగింది. ఆ గాజువాక కార్యక్రమానికి గాజువాకలో ఈవేళ పల్లా శ్రీనివాసరావు గారు మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆ వేళ అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. దానికి మనల్ని అక్కడ ఈ కార్యక్రమానికి 4 రోజులు 5 రోజులు ఇన్ఛార్జిగా ఇస్తే మనం జన సమీకరణ కోసం అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ వేళ పోటెత్తిపోయిన జనాన్ని చూస్తేనే అర్థమైంది, లోకేష్ బాబు గారికి ఒక చరిత్ర సృష్టిస్తాడైనా ఖచ్చితంగా ఈ పాదయాత్ర నభూతో నభవిష్యత్తు అవుతుంది.